ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి వలసల పర్వం కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో తాజాగా అనంతపురం జిల్లా వైసీపీ కీలక నేత ఎమ్మెల్సీ మహమ్మద్ ఇక్బాల్ పార్టీకి రాజీనామా చేశారు. తన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు. శాసనమండలి చైర్మన్ కు తన రాజీనామా పత్రాన్ని పంపించారు. తన రాజీనామాను వెంటనే ఆమోదించాలని కోరారు. వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశారు. మాజీ పోలీస్ అధికారి అయిన మహమ్మద్ ఇక్బాల్ గత ఎన్నికల్లో హిందూపురం అసెంబ్లీ నుంచి పోటీ చేసి బాలకృష్ణ చేతిలో ఓడిపోయారు. తర్వాత ఆయనకు వైసీపీ అధినేత జగన్ ఎమ్మెల్సీ పదవిచ్చారు. హిందూపురం ఇన్ఛార్జిగా కొనసాగారు. 4 ఏళ్ల వరకు పనిచేసిన తర్వాత ఆయన స్థానంలో దీపికను ఇన్ఛార్జిగా నియమించారు. ఇక్బాల్ పేరును జగన్ మరెక్కడా పరిశీలనలోకి తీసుకురాలేదు. దీంతో ఆయన తీవ్ర అసంతృప్తికి గురైనట్టుగా తెలుస్తోంది. హిందూపురం నియోజకవర్గంలో మొదటి నుంచి వైసీపీలో 3, 4 వర్గాలున్నాయి. ఈ క్రమంలో ఇక్బాల్ను తప్పించిన వైసీపీ హైకమాండ్ స్థానికురాలు కానప్పటికీ బీసీ మహిళ కోటాలో దీపికకు సీటిచ్చారు. ఆమె భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో రెండు వర్గాలుగా కలిసి వస్తుందన్న అంచనాతో అభ్యర్థిని ఖరారు చేశారు. ఇటీవలి కాలంలో ఇక్బాల్కు పార్టీ కార్యక్రమాలకు పిలుపు రావడం లేదు. పూర్తిగా పక్కన పెట్టేయడంతో ఆయన అవమానంగా ఫీలయ్యారు. వైసీపీ తనను నిర్లక్ష్యం చేసినందున తనకు ఆ పార్టీ ఇచ్చిన పదవి కూడా వద్దనుకుని రాజీనామా చేశారని తెలుస్తోంది. ఇక్బాల్ రాజకీయాల నుంచి విరమించుకుంటారా లేకపోతే మరేదైనా పార్టీలో చేరుతారా అన్నదానిపై ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇక్బాల్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుకు పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేశారు.